కువైట్లో దీన్ని రూపా దినార్ అంటారు. మన ఇండియా లెక్క 70 రూపాయలు. నాలంటోడు అయితే 2 రోజులు టిఫిన్ తినొచ్చు ఈ లెక్కతో. దీని తర్వాత నూస్ దినార్ అంటే 130 రూపాయలు. మళ్ళీ దాని తర్వాత ఒక దినారు 280 రూపాయలు. మళ్ళీ దాని తర్వాత 5 దినాలు అదెంత 1400 రూపాయలు. మళ్ళీ దాని తర్వాత ఇంకేదే 10 దినాలు అంటే 2800. మళ్ళీ దాని తర్వాత 5500. ఏది 20 దినాలు, అదే లాస్ట్ నోట్, ఇంకా లేదు నాయన. ఆ కోవిడ్ పిల్లకాయ ఐస్ క్రీమ్ అడిగాడు. సో నేను లెక్క పట్టించుకొని కొన్ని కొన్నిసార్లు 70 రూపాయలు పెట్టి ఐస్ క్రీమ్ అయితే తీయించాను. ఇక్కడికి వచ్చి ఐస్ క్రీమ్ అంటే నాకు విషయం గుర్తొచ్చింది. సడన్ గా ఏంటంటే ఐస్ క్రీమ్ బండ్లు రోడ్ల మీద అమ్మేదానికి లేదని చెప్పింది గవర్నమెంట్. ఎందుకు నాకు కూడా తెలియదు. పిల్లకైతే మ్యాంగో మిక్స్డ్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాడు. నాకైతే చాక్లెట్ ఐస్ క్రీమ్ అయితే భలే ఇష్టం. ఏదైనా చాక్లెట్ అంటే నాకు భలే ఇష్టం. కోవిడ్ ఇంట్లో డ్రైవర్ గా వచ్చిన తర్వాత పిల్లకాయల దగ్గర కసిరించుకోకూడదు. వాళ్ళు ఎంత కోపించుకున్నా మనం ప్రశాంతంగా ఉండాలి. ఐస్ క్రీమ్ అంతా రూమ్ కి వచ్చామంటే నేనుంటే సందులో ఈ ఫైర్ బండ్లు ఏంటంటే అంటే పరిగెత్తుకుంటూ వచ్చిన ఏమైందిరా నాయన దగ్గర పోయి చూచి ఏం జరగలాడా, ఇల్లు ఏమో నాకు కాలిపోతుందని చెప్పి దగ్గరకు వచ్చి చూచి ఇల్లు కావాలా ఏం కావాలా, కాకపోతే ఎందుకు వచ్చారో మాకు తెలియదు, మేము అడిగే సాహసం కూడా చేయాలి. ఫైర్ అంబులెన్స్ బండ్లకి ఇప్పుడు కాదు పని పడేది. ఎండాకాలం వచ్చిందంటే దోలు తీరిపోతుంది వీళ్ళకి, చిన్నగా కాలిపోవు ఇల్లులో. ఎండాకాలం వచ్చిందంటే ఇంకా 45 డిగ్రీలు ఉంటుంది. అందుకని చెప్పి ఎండ చోట కొంప కాలిపోతాయి. ఈ పరిగెత్తుకుంటూ పోయి మొత్తం ఆరిపోతాయి.